హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణని. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఫ్రెండ్స్, జీవితాలు ఎలా ఉంటాయో తెలుసా? ఉన్నప్పుడు గది లేనప్పుడు తగది అంటారు కదా, అలా ఉంటాయి జీవితాలు. చాలా వరకు తెలుసుకోవాల్సింది తెలుసుకోండి. ముందే మోసపోతున్నామని తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ముందే జాగ్రత్త పడండి. తర్వాత ఏమవుతుందంటే బతుకులు బస్ స్టాండ్ అయిపోతాయి అన్నమాట. ఎవరైనా జాగ్రత్త పడాల్సి అనుకుంటే ముందే జాగ్రత్త పడండి. ఫ్యామిలీ కానీ, ఫ్రెండ్స్ కానీ, మీకున్న లవర్స్ కానీ, ఉంచుకున్న వాళ్ళకి కానీ, ఎవరైనా సరే ముందు ముందే జాగ్రత్త పడండి. ఎందుకంటే మీ దగ్గర అంత దోచేసుకున్న తర్వాత తర్వాత మీకే ఉండదు. లాస్ట్ రోడ్డు మీద పడి ప్రతి ఒక్కరిని అడుక్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ విషయం నాకు కూడా జరుగుతుంది. నా విషయంలో జరిగిందనమాట నా స్టోరీ, నా ఫ్యామిలీ విషయంలో కానీ నా విషయంలో కానీ. ఈ రోజుల్లో సొంత అన్నతమ్ములు కానీ సొంత ఫ్యామిలీ కానీ డబ్బు ఉంటేనే అంత, డబ్బు లేకపోతే ఎవరు లేరు మన వెనకాల. ఓకేనా ఫ్రెండ్స్, నేను మీ క్రిష్. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఫ్రెండ్స్, యూట్యూబ్ ఛానల్ వచ్చేసి Rajlucky Reels అండి. Rajlucky Reelsలోకి వెళ్ళి నా వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ కథని స్టార్ట్ చేస్తున్నాను. స్టెప్ బై స్టెప్ అప్లోడ్ చేస్తూ కథని వస్తున్నాను. ఇంట్రెస్టింగ్గా చూడండి, ఇంట్రె ఇంట్రెస్టింగ్గా వినండి. కథ అనేది మీకే అర్థమవుతుంది. ఈ కథను అప్లోడ్ చేయడానికి కారణం ఏంటంటే, నాలాంటి ఆడపిల్లలు ఎంతోమంది ఉన్నారు. నమ్మి, అంటే ఫ్యామిలీని నమ్మి, ఫ్రెండ్షిప్ నమ్మి, తర్వాత మనం ఏదో సాధించాలి, మనకంటూ ఏదో గోల్ ఉంటుందని చెప్పేసి మనకిష్టమైన వాళ్ళని మనం చాయిస్ చేసుకొని బతుకుదామన్న ఆశ ఎంతోమందికి ఉంటుంది. కానీ అందరి కలలు ఒకలాగే ఉండవు కదా. అలాగే సుధ జీవితంలో కూడా అదే జరిగింది. తన కళలకి అర్థం లేకుండా పోయింది, తన జీవితానికి అర్థం లేకుండా పోయింది. ఇది ఫేక్ కాదు, ఇది నిజమైన నిజంగా జరిగిన స్టోరీ. ఇది నా ఫ్రెండ్ విషయంలో జరిగిన స్టోరీ. అడుగు అడుగున తన తోడున్నాను నేను చిన్నప్పటి నుంచి. ఈ కథ స్టోరీ ఏంటనేది మొత్తం నాకు తెలుసు. ఈ స్టోరీ అప్లోడ్ చేయడం వల్ల ఇంకొక ఆడపిల్ల మోసపోకూడదు, ఏ తల్లిదండ్రి మోసపోకూడదు అని చెప్పేసి వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, కథలోకి వెళ్ళిపోదాం. నిన్న చెప్పాను కదా, సుధా సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్లో తను హాస్పిటల్లో ఉందని చెప్పాను. హాస్పిటల్కి తీసుకెళ్లారు. హాస్పిటల్లో ఏం జరిగింది తనకి తర్వాత రేపు భాగంలో అప్లోడ్ చేస్తానని చెప్పాను మీకు. అవునండి, సుధని హాస్పిటల్కి తీసుకెళ్తారు. హాస్పిటల్కి వెళ్ళి వెళ్ళిన తర్వాత సిక్స్ మంత్స్ బ్లీడింగ్లో బ్లీడింగ్ అయిపోతుంది ఉంటుంది ఆవిడకి. అకస్మాత్తుగా తన దగ్గర ఎవరు లేకపోవడం, అత్తమామయ్యలు రాకపోవడం, మరుదులు రాకపోవడం, తన అత్తారింటి ఫ్యామిలీ తన దగ్గరికి రాకపోవడం వల్ల బ్లీడింగ్ జరిగిపోతూ ఉంటుంది. ఎవరు తనని పట్టించుకోరు. అలా బెడ్ మీద పడేసి ఉంటారు హాస్పిటల్లో.
సడన్లీ నేను తన ఫ్రెండ్ అయిన నేను నాకు ఫోన్ చేస్తే నేను అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. తనని యాక్సెప్ట్ చేసుకోవడం, తర్వాత తనని అడ్మిట్ చేయడం, తనని ఏం జరిగిందో చూసుకోవడం వల్ల అలా రెండు నెలల వరకు తన తనతో పాటే ఉన్నాను. అందుకే ఈ స్టోరీ మొత్తం అప్లోడ్ చేయడం జరుగుతుంది అనమాట. తనతో పాటే ఉన్నాను. ఆ తర్వాత తనకి ఏం జరిగింది అంటే వాళ్ళ అన్నయ్యలు వస్తారనమాట. సుధా వాళ్ళ అన్నయ్యలు వస్తారు, పెద్ద అన్నయ్య వస్తాడు హాస్పిటల్ దగ్గరికి. ఏం జరిగిందో చూసి కూడా తనని పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు అనమాట. చూసి హాస్పిటల్లోకి వచ్చి కొంత కొంతవరకు సాయం చేసి డబ్బు కట్టేసి అడ్మిట్ చేసి వెళ్ళిపోతారనమాట. అడ్మిట్ చేసి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ నేనే ఉన్నాను, నేనే చూసుకుంటూ ఉన్నాను నా ఫ్రెండ్ని. అలాగా అలా అలా వన్ మంత్ హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. తన కడుపులో బేబీకి కాళ్ళు సరిగ్గా లేవని చెప్తారు. కాళ్ళు కరి సరిగ్గా లేవు, బిడ్డ అడ్డంగా తిరిగింది, బిడ్డకి ట్రీట్మెంట్ చేయాలి అని చెప్తారు, లేకపోతే తల్లి ప్రాణానికి ప్రమాదం అని చెప్తారు. అక్కడి నుంచి హైదరాబాద్ పంపించడం జరుగుతుంది. హాస్పిటల్ నుంచి హాస్పిటల్ నుంచి హైదరాబాద్ గాంధీ హాస్పిటల్కి తరలించడం జరుగుతుంది అనమాట. గాంధీ హాస్పిటల్కి తీసుకెళ్తారు అక్కడి నుంచి. అక్కడి నుంచి తీసుకెళ్ళిన తర్వాత అత్తయ్య మామూలు అదే ఊరు కావడంతో అత్తయ్యలు, మామయ్యలు, మరుదులు అందరూ అక్కడికి వస్తారనమాట. వాళ్ళపైన ఒక కేసు పెట్టడం జరుగుతుంది. అమ్మాయికి ఏం జరిగింది, ఎందుకు ఇలా అయ్యింది, ప్రెగ్నెన్సీ అమ్మాయిని ఎందుకు ఇలా చేశారని చెప్పేసి పుట్టింటి తరపు నుంచి, అంటే సుధా వాళ్ళ ఇంటి పుట్టింటి తరపు నుంచి కేసు పెట్టడం జరుగుతుంది అనమాట. అత్తారింటి పైన కేసు పెట్టి జరుగుతుంది. ఆ తర్వాత హాస్పిటల్లో కొంచెం గొడవ అవడము, వాళ్ళ ఫ్యామిలీకి వీళ్ళ ఫ్యామిలీకి రెండు ఫ్యామిలీల మధ్య పెద్ద పెద్ద గొడవ అయిపోతుంది అనమాట. అది పోలీస్ స్టేషన్ వరకు వెళ్తుంది. హాస్పిటల్లో ప్రజెంట్ హాస్పిటల్లో సుధా సుధా పరిస్థితి చావు బతుకుల్లో ఉంది. తను ఎలా ఉందో అంటే నోట్లో పైపులు పెట్టి పాలు పోయడం, కడుపుతో ఉన్న అమ్మాయిని బెడ్కి అంకితం చేసేయడం అలా జరిగింది. తనతో పాటు నేనే ఉంటూ తనని సేవ చేస్తూ తనని చూసుకుంటూ నేను అక్కడే ఉండిపోవడం జరిగింది. ఇంకా థర్డ్ భాగం వచ్చేసి మీకు రేపు సారీ మిగతా భాగం వచ్చేసి నేను రేపు అప్లోడ్ చేస్తాను. ప్లీజ్, ప్రజెంట్ నేను హాస్పిటల్లో ఉన్నాను, నా హెల్త్ ఏం బాగోలేదు. హాస్పిటల్లో ఉండడం వల్ల నేను కథని ఫుల్గా అప్లోడ్ చేయలేకపోతున్నాను. నాకు దొరికిన కొంచెం టైంలోనే మీ అందరికీ నా వీడియోస్ షేర్ చేసుకుంటూ యూట్యూబ్లో మీ హెల్ప్, మీ సహాయం, మీరు మీరుంటేనే నేనున్నాను. మీ సహాయం కొరకై, తర్వాత మీ సపోర్ట్ కొర మీ సపోర్ట్ కోసం నేను ఇంతలా వీడియో చేసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నన్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఇంట్రెస్టింగ్గా వినండి. ఇంకా ఇంకా లాంగ్గా పెట్టడానికి ట్రై చేస్తాను. కొద్దిగా హెల్త్ బాగాలేదు, చూస్తున్నారు కదా నేను ఎలా ఉన్నాను.
ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్లో నా నంబర్ ఇస్తాను. నా పరిస్థితి కూడా అంత మాత్రమే. మీరు ఎవరైనా క్వశ్చన్స్ అడగాలనుకున్నా, నాకు హెల్ప్ చేయాలనుకున్నా, నా పోనీ ఆ కథకి కామెంట్స్ ఏమన్నా పెట్టాలి అనుకున్నా నా నంబర్కి కాల్ చేయండి. ఇంకా ఇంకా మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్లస్ నేను కింద నేను డిస్క్రిప్షన్లో నా నంబర్ ఇస్తాను. దయించి ఏమనుకోవద్దు, నాకు తెలుగు రాదు. మీకోసం తెలుగు నేర్చుకొని నేను వీడియోస్ చేసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీరు కామెంట్ పెట్టాలనుకున్నా, ఏమైనా జరిగిందో తెలుసుకోవాలనుకున్నా, సుధ పరిస్థితి ఎలా ఉందో తెలుసుకోవాలనుకున్నా నా కాల్ నెంబర్ ఇస్తాను, మీరు నాకు కాల్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇంకా వివరించి చెప్పాలనుకుంటే కొన్ని ఫ్యామిలీ విషెస్ ఉన్నాయి. ఆ విష్ అవుతుందని చెప్పేసి నేను ఇంకా బయట పెట్టడం లేదు. వీడియో ద్వారా నాకు ప్రాబ్లం కావచ్చు అండ్ సుధకు కూడా ప్రాబ్లం కావచ్చు, అలా అని చెప్పేసి నేను అప్లోడ్ చేయడం జరగడం లేదు. ఇంకా ఇంకా ఏం జరుగుతుంది సుధా విషయంలో అనేది డైలీ డైలీ అప్లోడ్ చేస్తుంటున్నాను. సుధకి ఏం జరిగింది హాస్పిటల్లో, తన బిడ్డకి ఎలా ఉంది, తనకి ఎలా ఉంది, తన పరిస్థితి ఎలా ఉంది, ఏం జరగబోతుంది, సుధా బతికుందా చచ్చిపోతుందా, తన సిచ్యువేషన్ ఎలా ఉంది అనేది మీకు ఫుల్ వీడియో నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను. రోజు రోజుకి ఏం జరుగుతుంది అనేది అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సపోర్ట్ మీ సపోర్ట్ చేయండి. ఈ వీడియోస్ ఒక నలుగురికి షేర్ చేయండి. కథలు కథకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కింద డిస్కషన్లో నా నంబర్ కూడా పెడతాను. యూట్యూబ్లో టైటిల్ దగ్గర నా నంబర్ ఇస్తాను, కథ పేరు దగ్గర నా నంబర్ ఇస్తాను. ఆ నంబర్కి కాల్ చేసి ప్లీజ్ హెల్ప్ చేయండి, సాయం చేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారని, ఈ కథని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ బాయ్ అండి.